గోవింద సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావ సమాగతాయ భవలోక్య సజ్జః భవంతి బోధామృతశేఖహృష్టాః సౌమే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జ్యం స్వం శృతిశతశరసిద్ధమజ్జాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கற்றுக்கரவை கணங்கள் பலகரந்து செற்றார் திருளடியச் சென்று செருச்செய்யும் குற்றமொன்றில்லாத கோவலர் தம்பற்கொடியே புற்றர வல்குல் புனமையிலே போதராய் சுற்றத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முற்றம் புகுண்டு முகில்வண்ணன் பேர்பாட சிற்றாதே பேசாதே செல்வ பேண்டாட்டி நீ எற்று குருங்கம் పొరులేలో రెంబావాయి. కట్రుకరవై దూడల వలె శాంతముగా నుండు పాలనిచ్చు ఆవులు కణంగల్ పల అనేక సమూహములు కళందు పాలుపిండు సెత్తార్ తెరలడియా శత్రువుల బలము నశించునటుల సెన్రు చెరుచెయ్యుం వెడలి యుద్ధము చేయు కుట్రమన్రిల్లాదా దోషమొక్కటియూ లేని కోవలర్ తంపర్కొడియే గోపకుల మునకు బంగారు తీగ వెంటిదాన పుట్రరవల్గుల్ పుట్టలో నుండు సర్పము యొక్క పడగవలే వెడల్పుగా నుండు జగన ప్రదేశము గలదియు అట్టి మృదువైన అవయములు కలిగి పునమైలే నెమలి పింఛము వంటి వెంట్రుకలు గలదాన పోదరాయ్ లేచిరమ్ము. సుట్రత్తు తోళిమారెల్లారు ముందు నీవు తప్ప బంధువర్గంబైన సకులందరూ వచ్చి నిన్ను ముత్తం పుగుందు నీ వాకటి వాకిట నిలిచి ముగిల్వಣ್ಣన్ పేర్పాడ నీలమేఘము వంటి దేహకాంతి గల వాని తిరునామములను పాడగా సిత్తాదే పేషాదే లేచినందుకు గుర్తుగా ఒక శ్రేష్టయు లేక మాటలాడక సెల్వ పెండాట్టిని విశేష సంపదల కల నీవు ఎట్రు ఎట్రుక్కురంగమ్ము ఏమి ప్రయోజనమునకై ఇటుల నిద్రించుచున్నావు? పరము పదం పరమ పదములో నిత్యులు ముక్తులు భగవత్ సామీప్య కర స్పర్శాదులచే దేహములో మార్పు లేక ఎప్పుడు నవయవనముతో ఉండుట వైకుంఠమునకు సమానమైన ఈ గోకుల బృందావనములో నిత్యసూరుల వంటి పశువులు కృష్ణమూర్తి మిగుల ఆదరముతో వాటిని తడవి ఉండుట చేత పాలని పాలనిచ్చునట్టి ప్రాయము కలిగి ఉండియు దూడల వలె అగుపడుచుండును. అహం పునర్దేవ కుమార రూప మలంకృతం తం సుత మా వ్రజంతం నందామి పశ్యన్నపి దర్శనేన భవామి దృష్ట్వా చ పునర్యువేవ అను రామాయణము అయోధ్యకాండ పన్నెండవ సర్గ నూట ఐదవ శ్లోకమునందు చెప్పినట్లుగా భవామి దృష్ట్వాచ పునర్వ్యువేవ దశరథ మహారాజు శ్రీచక్రవర్తి తిరుమగనారును చూచుచుండుటచే పదునారు సంవత్సరముల ప్రాయము గలవాడనైతిని అని చెప్పినట్టులా భగవత్ దర్శన స్పర్శనాదులచే పురుషులే కాక పశువులు కూడా నవయవనత్వమును పొందినవి అని భావము. కణంగల్ పల ఈశ్వరుని రాజ్యమందు నారాహ ఆత్మకోటులను ఎంచుటకు సాధ్యము కానట్ల బృందావనములో పశువులను మందల మందలుగా ఎంచుటకైనను సాధ్యము కాదు. ఇన్నిటిని మేపి కాపాడుట పరమాత్మకు అసాధ్యము కా అసాధ్యము కాదని ఎరుంగవలేను. పలకరందు పొదుగులలో పాలు గడ్డకట్టిపోయి ఆవులకు బాధ కలుగుకుండుటకై శ్రీకృష్ణుడు ఒకడే ఇన్ని ఆవుల పాలు పిండుచుండును. సెట్రార్ తిరులడియా ఇట్టి కృష్ణుని విషయమున అసూయ గలవారు పగవారగుదురని ఆండాళి అమ్మవారి యొక్క భావము. భగవత్ సమృద్ధిని సహించలేని వారు భాగవతులకు విరోధులగుదురు.
భాగవతుల సమృద్ధిని సహించని వారు భగవంతునికి విరోధులగుదురు. మమ ప్రాణాహి పాండవాహ, పరమ భాగవతులును నాకు ప్రాణ సమానులును అగు పాండవులను నీవు ద్వేషించినందున నీవు నాకు విరోధివే కనుక నీ ఇంట భుజించరాదని సంధికి పోయినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధనితో చెప్పెను కదా. భగవద్విషయమున సంబంధ పడువారు దురాచారులుగా ఉండినను వారు అంగీకార యోగ్యులే అగును. ఎలా అనినా అపిచేత్సు దురాచారో భజతే మామనన్య భాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సహ అని భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ శ్లోకమునందువలే సదాచారులే అగుదురు. ఈ పాశురములో అందరూ గొల్లపడుచులుగా ఉండినను వారిలో అవాంతర భేదములు ఉండుట చేత వారిలో గొప్ప జాతిలో పుట్టినదిగను రూపగుణాదులలో అధికురాలుగను శ్రీకృష్ణునితో సమానురాలుగను ఉండినదియగు ఒక గోపికను ఈ పదకొండవ పాశురములో లేపుచూ ఉన్నారు. అయితే ఒకటవ పాశురముచే మోక్షాపేక్ష గల ఆత్మ సదాచార్యుని ఆశ్రయించి కొంత వివేకి అయి అంతవరకు కలిగిన జనన మరణాద అవస్థలకు చింతించి ఎండమావుల వలెను sukthi రజతము వలెను ఉండు సంసార సుఖమునకు మోసపోయి సదాచార్యుని ఆశ్రయి ఆశ్రయించి ఆ భ్రాంతి పోయినది కనుక తన వలెనే అందరూ తరించవలెనని బుద్ధితో ఇట్టి అపేక్ష గల వారిని అందరినీ పిలుచుకొని రెండవ పాసురముచే వేదశాస్త్రములకు లోబడి ఉండవలెను అను నియమమును తెలిపి మూడవ పాసురముచే భగవద్గుణానుభవముచే కలుగునట్టి అవాంతర ఫలములను తెలిపి నాలుగవ పాసురముచే ఆచార్య ప్రార్థన చేసి ఐదవ పాసురముచే జ్ఞానమను ఓడతో పాప సముద్రమును దాటవచ్చునని తెలిపి ఆరు మొదలు పదేయవ పాసురము వరకు భగవద్ విషయములో ప్రవృత్తి లేని వారికి అహంకరించి ఉండు వారికి వేదాంత రహస్యములు ఉపదేశించి వారికి రుచి కలిగించి వారిని మార్గములో పెట్టి ఒక్కొక్క నిమిత్తముగా ఒక్కొక్కరిని లేపుకొని వచ్చి ఈ పదకొండవ పాశురములోన గొప్ప కులమున పుట్టి రోగ రూపగుణాదులు అత్యధికముగా కలిగి ఉండు వారని అలాంటి మహి మహిళను గోపికను ఈ పాశురములో లేపుచూ ఉన్నారు ఆండాళ్ ammavaru. கற்றக்கரவை கணங்கள் பலகரந்து செற்றார் திருளழியச் சென்று செருச்செய்யும் குற்றமன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே பொற்றரவல்குல் பொனமையிலே போதராய் சுற்றத்து தோழிமால் எல்லாரும் வந்து நின் முற்றும் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர்பாட சிற்றாதே பேசாதே செல்ல பெண்ணாட்டி நீ எற்று குறுங்கும் பொருளேலோரெம்பாவாయి. ஆண்டாள் திருவடிகளே శరణం. స్వస్తి, శుభం భూయాత్.